ఇక తర్వాత ఇక్కడ నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడిండ్రు. 500 రోజులైనా హామీల అమలేది? కాంగ్రెస్ గుండెలు అదిరేలా ఇంటి పండుగకు దండు గదలాలే, డిక్లరేషన్లు గ్యారంటీల పేరిట మోసం, ఓటేసిన ప్రజలకు కాంగ్రెస్ దోకా KTR. పెద్దోళ్ళ ఆస్తులను కాపాడేందుకే హైడ్రా, డబ్బులు లూటీ చేసేందుకే మూసీ ప్రాజెక్టు, కొత్త రేషన్ కార్డు రాలే, ఒక్క ఇల్లు కట్టలే, నాడు అవార్డులు నేడు అవమానాలు, ప్రజలు మళ్ళీ KCR నే కోరుకుంటున్నారు, KCR ఆనవాళ్లు జరపడం అసాధ్యం, గులాబీ జెండానే తెలంగాణకు అండ, రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావడం ఖాయం, బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం తథ్యం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సమక్షంలో బీఆర్ఎస్ లో చేరికలు అని చెప్పేసి నిన్న కొన్ని చేరికలు జరిగినాయి బీఆర్ఎస్ లో. ఇంకా sabithaindrareddy అట్లనే patlolla karthikreddy మొత్తం మీద వీళ్ళు పాల్గొన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కొన్ని మాటలు మాట్లాడిండ్రు. ఏవైతే 500 రోజులు 100 రోజులలో వచ్చినాక 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. 6 గ్యారంటీలు 100 రోజులలో కాదు కదా, 500 రోజులు అవుతుంది. ఇది వరకు ఒక్క గ్యారంటీని కూడా దిగ్విజయంగా సమర్థవంతంగా అమలు చేసిన దాఖలాలు లేవు అని చెప్పేసి కాంగ్రెస్ గుండెలు అదిలేలా బీఆర్ఎస్ రజతోత్సవ సభకు దండు గదలాలి అని చెప్పేసి జనానికి పిలుపునిచ్చిండ్రు. ఊరూరా కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి, నియోజకవర్గానికి నియోజకవర్గానికి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి, దిశానిర్దేశాలు చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అధ్యక్షతన ఈ కార్యక్రమాలు ముంగటి కొనసాగుతా ఉన్నాయి. మొత్తం మీద 6 గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పలే. పెద్దోళ్ళ ఆస్తులు కాపాడి పేదోళ్ళ ఆస్తులను కూల్చేటందుకే హైడ్రాను పట్టుకొని వచ్చిండ్రు అని చెప్పేసి KCR ఆనవాళ్ళు లేకుండా చేస్తా, KCR పేరు వినబడకుండా చేస్తా, KCR ను బయటకు రాకుండా చేస్తా అన్న రేవంత్ రెడ్డికి అది సాధ్యం కాదు. KCR ఆనవాళ్ళు జరిపేసుడు సాధ్యం కాదు. KCR ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహము 125 అడుగుల ట్యాంకు బండు దగ్గర ఉన్న 125 అడుగుల విగ్రహానికి పూలమాల వేయలే. ఎందుకంటే KCR ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఇంకా హైక్ చేసినట్లయితది, KCR ను గుర్తు చేసుకుంటారు జనాలు. నేను ఆ విగ్రహానికి పోయి పూలమాల వేస్తే KCR నే గుర్తు చేసుకుంటారు జనాలు అని చెప్పేసి ఇలా గత 15 నెలలు పొద్దుగా తాళాలు వేసి పెట్టి ప్రజల విమర్శల మేరకు ఇలా తాళాలు ఓపెన్ చేసి కనీసము ఆ 125 అడుగుల విగ్రహానికి పూలమాల వేయలేదు మీరు. ఎందుకు వేయలేదంటే KCR ను యాద్ చేసుకుంటారు జనాలు అని చెప్పేసి. రైట్, మొత్తం మీద కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 500 రోజులైనా 426 20 హామీలు అమలు చేయలేదని నమ్మి ఓటేసి అధికారం ఇచ్చిన ప్రజలను అరిగోస పెడుతున్నదని, ఇటు హైడ్రా కూల్చివేతలు అటు మూసి ముసుగులు అరాచకాలకు తెరలేపి అన్ని రంగాలను కుదేలు చేసిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విరుచుకుపడ్డారు. revanthreddy గద్దెనెక్కినప్పటి నుంచి అన్ని నెగిటివ్ ఆలోచిస్తూ పిచ్చి పనులు చేస్తూ KCR ఆనవాళ్లను జరిపేసే కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. ఫార్మాసిటీ రద్దు పేరిట నాటకాలు ఆడుతూ future city, AI city, skill city ముసుగులో భూదోపిడికి తెరలేపారని విమర్శించారు. ఇక మొత్తం మీద ఈ పరిస్థితి ఏమంటారు కదా, కానా ఏమా నేను ఊకే సామెత వాడితే ఇక ఊకే అవుతుంది, కానీ మొత్తం మీద కొంచెం మోటు సామెతలు వస్తాయి, దానికి ఇడిచిపెడదాం. కానీ ఇప్పుడు ఉన్న నగరాన్ని అభివృద్ధి చేయండి, ఉన్న నగరంలో పెట్టుబడులు పోకుండా చూడండి, కొత్త పెట్టుబడులు వచ్చేటట్టు చూడండి, కొత్త పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నాలు చేయండి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేటట్లు చేయండి, అభివృద్ధి పదంలో తెలంగాణ రాష్ట్రం ముందట అడుగు వేసేటట్టు చూడండి అంటే ఏమన్నంటే ఏఐ సిటీ అంటాడు, గ్లోబల్ సిటీ అంటాడు, ఫ్యూచర్ సిటీ అంటాడు, ఫ్యూచర్ సిటీకి మెట్రో విస్తరణ చేయండి అంటారు. మొత్తం మీద ఈ సిటీల పేరుతోని భూదోపిడికి పాల్పడతా ఉన్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విరుచుకుపడ్డారు. ఫిబ్రవరిలో 31 రాదు, రుణమాఫీ కాదు, రైతు బంధు ఇవ్వాలని రుణమాఫీ చేయాలని రైతులు ధర్నాలు చేస్తున్నా రేవంత్ రెడ్డికి చెవికి ఎక్కడం లేదు. నవాబ్పేటలో ధర్నా చేస్తున్న సామాన్య రైతు దగ్గరికి మా సబితమ్మ వెళ్ళి అడిగితే revanthreddy తప్పక రుణమాఫీ చేస్తాడమ్మా అన్నాడు. ఎన్నడు అని ప్రశ్నిస్తే ఫిబ్రవరి 31న అన్నాడు. అంటే ఆయన చెప్పినట్టు ఫిబ్రవరిలో 31వ తేదీ రాదు, రుణమాఫీ అమలు కాదు. అంటే సామాన్య రైతులకు కూడా ఇది వట్టి దగా కోరు ప్రభుత్వం అనే విషయం అర్థమైంది అని చెప్పేసి మొత్తం మీద ఎటకారం. ఫిబ్రవరి 31 ఎప్పుడన్నా వస్తుందా? లీపు సంవత్సరం అయితే 29 వస్తుంది, ఇక మిగతా 4 సంవత్సరాలకు ఒకసారి లీపు సంవత్సరం వస్తుంది, 29 వస్తుంది, ఇక మిగతా అన్ని ఫిబ్రవరి 28 ఉంటుంది. ఫిబ్రవరిలో ఎప్పుడైనా 31వ తేదీ వస్తుందా? 31వ తేదీ రావడం అనేది అసాధ్యం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో, రైతులకు రైతు భరోసా పైసలు ఇయ్యడము పూర్తి స్థాయిలో జరగది అనేది ఆ రైతు ఎటకారంగా చెప్పిన ముచ్చట.